ఆల్రెడీ ఆమెకు ఆ పిల్లలు కాకుండా ఆపరేషన్ కూడా చేయించుకుంది. ఆపరేషన్ చేయించుకుంది. మళ్ళీ ప్రెగ్నెన్సీ కావాలని ఒక థాట్ వచ్చింది. ఆమె ఏం చేయాలి? అటువంటి సిచ్యువేషన్లో ఒక డిసిజన్ తీసుకుంది. మళ్ళీ ప్రెగ్నెన్సీ అయ్యింది. Hi friends, welcome to my channel Kirrak Kaka. చాలా ఇంపార్టెంట్ వీడియో ఫ్రెండ్స్, మా లైఫ్లోనే చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. విషయం ఏంటంటే ఫ్రెండ్స్, మా ఆవిడకు ఒక విషయం అడగాలి, అడుగుదాం ఇప్పుడు ఏమంటుందో చూద్దాం. ఆల్రెడీ ఫోన్ చేసినా రమ్మని చెప్పిన, పైకి వస్తుంది, వచ్చింది, మాట్లాడదాం. రిజల్ట్ ఏమంటారు, రెస్పాన్స్ ఏమొస్తుందో అడుగుదాం. ఫస్ట్ అయితే నేను ఒక స్టోరీ చూసిన ఫ్రెండ్స్. స్టోరీ ఏంటంటే, ఒక లేడీసు వాళ్ళ ఇద్దరు పిల్లలు చనిపోయారు. ఇద్దరు పిల్లలు చనిపోయిన తర్వాత 1 ఇయర్ డిప్రెషన్లోకి పోయింది. డిప్రెషన్లోకి పోయి మళ్ళీ బయటకు వచ్చిన తర్వాత ప్రెగ్నెన్సీ కావాలి ఆమె. ప్రెగ్నెన్సీ కావాలంటే ఏం చేయాలి? ఆల్రెడీ ఆమెకు ఆ పిల్లలు కాకుండా ఆపరేషన్ కూడా చేయించుకుంది. ఆపరేషన్ చేయించుకుంది. మళ్ళీ ప్రెగ్నెన్సీ కావాలని ఒక థాట్ వచ్చింది. ఆమె ఏం చేయాలి? అటువంటి సిచ్యువేషన్లో ఒక డిసిజన్ తీసుకుంది. మళ్ళీ ప్రెగ్నెన్సీ అయ్యింది. మళ్ళా ఆ పిల్లలు చనిపోయిన డేట్ ఏదైతుందో అదే డేట్కు మళ్ళీ ఇద్దరు కవల పిల్లలు పుట్టారు. దా ఇట్రా గార్డెన్స్.
Hi friends.
చెప్పే, గిట్టుండు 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 దగ్గరకుండు ఇట్లా. విషయం ఏంటంటే ఫ్రెండ్స్, ఏమైనా అడుగు మాట్లాడదాం. యాక్చువల్గా ఈ వీడియో ఎందుకు చేస్తున్నాం అంటే, మాకు 2 అటెంప్ట్స్లోనే ముగ్గురు పిల్లలు, 2 అటెంప్ట్లు ముగ్గురు పిల్లలు. ఫస్ట్ బిడ్డ, తర్వాత కౌల పిల్లలు, వాళ్ళు కూడా బిడ్డలే. మొత్తం మాకు ముగ్గురు బిడ్డలు. ఇప్పుడు ఏంటంటే విషయం అర్థమైందా నీకన్నా?
హుహు. హుహు. తెలవదు.
ఇప్పుడు ఆహా, ఇది ఏమంటారే, ఇప్పుడు నీకు ఆపరేషన్ అయింది కదా పిల్లలు కాకుండా,
ఆ!
మళ్ళా ఇప్పుడు పిల్లలు అయ్యేటట్టు చేసుకోవచ్చు అట కదా?
అవును. చేపించుకోవచ్చు.
ఏం చేయాలి దానికి?
డాక్టర్ ఏం చెప్పిందంటే, మనకు పిల్లలు కావాలంటే అది మన బొడ్డు ఉంటది కదా ఫ్రెండ్స్, అది ముడేస్తారంట. మళ్ళీ కావాలి అంటే అది ఓపెన్ చేస్తారని చెప్పింది.
చేయొచ్చా ఇదో అట్లా?
ఆ! చేయొచ్చంట అయితే.
చేద్దాం మరి, అట్లా ట్రై చేద్దాం.
చేద్దాంలే.
<laughs> చెప్పే, మా గట్టిగా మాట్లాడు.
చేద్దాంలే.
ఇప్పుడు ఏమంటారు, ఒక కొడుకు ఇప్పుడు మా ఇంట్లో ఇక నేను ఒక్కనే ఫ్రెండ్స్. మా అన్న ఉండే, మా అన్న చనిపోయిండు, ఇక నేను ఒక్కనే. ఇక మాకు మా అన్న ఉన్నా కానీ మా అన్న కొడుకులు ఇట్లా ఉంటుండే, ఉంటే మంచిగా మా పిల్లల్ని ముగ్గురు బిడ్డల్ని వాళ్ళన్న చూసుకున్నట్టు ఉంటుండే. కాకపోతే ఇప్పుడు ఏ ఆప్షన్ లేదు అన్నట్టుగా.
అయితే మేమేమనుకున్నామంటే ఇంకెట్లాగూ మా బావ ఉన్నారు కదా, వాళ్ళకి పిల్లలకి ఇట్లా అవుతారులే అనేసి అప్పుడే ఫ్యామిలీ ప్లానింగ్ చేయించుకున్నాం ఫ్రెండ్స్. ఎందుకంటే నాకు ట్విన్స్ అని చెప్పారు. అయితే డాక్టర్లు ఏమడిగారు అంటే ఎవరైనా సరే చేసేయాలన్నా అంటే ఇక మా బావ ఉన్నాడు కదా ఎవరైనా సరే చేసేయండి అని చెప్పినాం మేము. చెప్పిన తర్వాత ఇక నాకు ఎప్పుడు బాధ అనిపించింది అంటే నాకు మా పిల్లలు పుట్టినప్పుడు అనుకుని ఏమనిపించలేదు, కానీ మా బావ చనిపోయినప్పుడు మా అత్తమ్మ బాగా ఏడ్చింది, మాకు వంశం లేకుండా అయింది అని. ఆ ఏడ్చినప్పుడు అప్పుడు బాధ అనిపించింది. ఇక అనిపించి అప్పుడు ఏమనుకున్నా అంటే మళ్ళీ ఫ్యామిలీ ప్లానింగ్ అంటే నాకు హాస్పిటల్లో కూడా అన్నారు వాళ్ళు, ఆయమ్మలు ఉంటారు కదా వాళ్ళు అన్నారు వద్దమ్మా చేయించుకోకు, వద్దు వద్దు ఇంకొకరికి ఆగు అంటే, వద్దు నాకు ఆల్రెడీ ఇప్పటికే ముగ్గురు కదా పిల్లలు వద్దు అని నేనంటే వాళ్ళు ఏమన్నా నీలాంటి వాళ్ళని మస్తు మందిని చూసినాంలే మళ్ళీ వచ్చి మళ్ళీ చేయించుకున్న వాళ్ళను నువ్వు కూడా అట్నే వస్తావు తీ అని అన్నారు వాళ్ళు. అయినా నేను వాళ్ళ మాటలు పట్టించుకోలేదు. ఇక మా బాగున్నాడు కదా ఆయనకైతే ఎట్లయినా అయితే ఉండరా ఉంటారు తీ అన్నట్టు ఆలోచించిన నేను. ఇక అప్పుడు మా అత్తమ్మ అన్నప్పుడు అనుకుంటే ఏడుస్తుంటే బాధ అనిపించింది. అనిపించి అప్పుడు అనుకున్నా సరే కొంచెం మా పిల్లలు పెద్దగా అయిన తర్వాత మళ్ళీ చేయించుకోవచ్చు అంటే ఇంకా నాకు తెలిసిన వాళ్ళని కూడా అడిగిన ఇద్దరు ముగ్గురిని అడిగితే ఏం కాదు చేయించుకోవచ్చు అని చెప్పారు వాళ్ళు.
మరి ఏజ్ అవుతుందా అనే నాకు ఇప్పుడు ఏజ్ మెల్లగా 40 చేంజ్ పడ్డది ఫ్రెండ్స్. అవుతుంది అంటావా ఇప్పుడు? <laughs>
అట్లా అంటే ఇంకా మొన్న ఒకరికి ఒక ముసలామెకు 60 ఇయర్స్కి కాలేదా ఫ్రెండ్స్.
అంటే యాక్చువల్గా ఏంటంటే ఫ్రెండ్స్, ఇప్పుడు ఇక ముగ్గురు ఆడపిల్లలే కదా, ఆ కోణంలోకి వెళ్ళి నేను ఆలోచించాను అన్నట్టుగా మా బిడ్డల గురించి. మనం ఇప్పుడు నేనున్నా అనుకో ఫ్రెండ్స్, ఇక మనం ఇంకో అంటే ఎప్పుడు ఎవరికి ఏమైతే అయ్యేది తెలుస్తలేదు. అయినా అట్లా వేరే ఇంకా చూసుకున్నా మనం బతికే జీవితకాలం కూడా తక్కువ. ఇక లైఫ్ లాంగ్ ఉండేదంటే పిల్లలతోటి వాళ్ళకున్న తోబుట్టు అట్లా అని చెప్పేసి ట్రై చేద్దామని ఒక థాట్ తోటి ఈ వీడియో చేసుడు అవుతుంది ఫ్రెండ్స్. మీకు గిట్లా దీని గురించి ఏమన్నా ఐడియా ఉండేదంటే చెప్పండి. మేము కూడా ట్రై చేస్తాం. ఒకరోజు ఒకసారి పోయి డాక్టర్ని కలిసి అసలు దాని ప్రాసెస్ ఏంది, అది ఎట్లుంటుంది, ఈ ఏజ్లో ఇప్పుడు ఈమె కొంచెం మరి ఈమె అంటే ఇక ఈమె పరంగా ఇప్పుడు వర్కౌట్ అవుతుందా కాదా అనేది కూడా తెలుసుకోవాలి. ఇప్పుడు చూడాలి ఫ్రెండ్స్ మరి ఎట్లా అనేది. దాని గురించి కూడా మనకు అంత ఇన్ఫర్మేషన్ ఏం తెలియదు. కాకపోతే నేను ఇంత ఫస్ట్ ఒక స్టోరీ చెప్పినా కదా, ఒక లేడీస్ ఇట్లా ఇద్దరు పిల్లలు చనిపోయిన తర్వాత మళ్ళా ఇట్లా అయిందని. ఆమె వీడియో చూసిన తర్వాత నాకు ఈమె కూడా ఇంతకుముందు ఒకసారి చెప్పింది చాలా రోజుల కింద, మరి పిల్లలు ఇట్లా అవుతారు అని కూడా చెప్పా.
నేను ఇంకప్పుడు మా అత్తమ్మ ఏడ్చినప్పుడు బాధ అనిపించింది కదా. ఊరికి వెళ్ళి వచ్చిన 1.5 మంత్ 2 మంత్స్కి నాకు తెలిసిన వాళ్ళని అడిగిన. అడిగితే ఆమె ఏం చేసిందంటే వాళ్ళకి తెలిసిన డాక్టర్ ఉందంట, వాళ్ళని అడిగిందంట. అడిగితే చేయొచ్చు ఏం కాదు అని చెప్పిందంట. ఒకసారి రమ్మని నేను టెస్టులు ఇట్లా చేసి చెప్తాను, ఎంత ఖర్చు అవుతుంది ఏంటిది అనేది చెప్తా అని చెప్పింది. ఇంకా ఆమె కూడా నాతో చెప్పింది. అంటే సరే అని ఇంకా ఈయన చెప్పిన వచ్చి ఇట్లా చెప్పింది ఆమె అనేసి. అంటే సరేలే చూద్దాం ఎందుకు ఇప్పుడే అని ఈయన అన్నాడు.
ఇక ఇప్పుడు అనిపిస్తుంది ఫ్రెండ్స్, ఇప్పుడు అనిపిస్తుంది ట్రై చేసి చూడాలి. ట్రై చేసి చూసి ఒకవేళ అయ్యేది ఉంటే దేవుని దయతోటి ఒక కొడుకు అయితే వీళ్ళకు ఒక అండ దండ అనేది ఉంటుంది అనేది నా ఫీలింగ్ ఫ్రెండ్స్. మా బిడ్డలకి ముగ్గురు ఆడపిల్లలే కదా, మళ్ళా మా అన్న కూడా లేడు ఇప్పుడు, మళ్ళీ ఒక్కడనే అయిపోయినా. ఇక అన్ని తీర్లా చూస్తే ఎటు చూసినా కానీ ఒకసారి చేసి చూస్తే బెటర్ అని మాకు అనిపిస్తుంది. మీరు కూడా కొంచెం కామెంట్లలో చెప్పుర్రి మేము చేసేది కరెక్టా కాదా అని చెప్పేసి. ఇప్పుడు కొంచెం సంకోచంగానే చేస్తున్నాం ఫ్రెండ్స్, వీడియో కూడా కొంచెం సంకోచించుకుంటూనే చేస్తున్నాం. ఏంటంటే మనకు ఫుల్ క్లారిటీ లేని విషయం ఇదంతా. ఆల్రెడీ మేము పిల్లలు కాకుండా మా పిల్లలు ఇద్దరు కౌలు పిల్లలు పుట్టిన తర్వాతనే ఏమంటారు ఆపరేషన్ అయిపోయింది, అప్పుడే అయిపోయింది అన్నట్టుగా.
దాంట్లోనే ఫ్యామిలీ ప్లానింగ్ చేయించేసుకుని వద్దనేసి.
మళ్ళీ ఇప్పుడు దాన్ని ఏం చేయాలి, ఇప్పుడు మళ్ళీ ఆపరేషన్ చేయాలి కదా ఇక. మళ్ళీ ఆపరేషన్ చేసి మళ్ళీ నెల 2 నెలలు ఉండాల్సి వస్తుంది కదా. ఇదంతా ఉన్నది ఫ్రెండ్స్, పెద్ద కథనే ఉన్నట్టున్నది ఇదంతా. ఇక మరి ఆపరేషన్ చేసిన తర్వాత కూడా మరి మనిషి ఫిట్నెస్ ఉంటుందా ఎట్లా, ఏం కాదా?
ఏం కాదు అన్నది, తెలియదు ఇంకా నాకు కూడా, ఎందుకంటే మేము డాక్టర్ని అడగలేదు కదా.
దీని గురించి నేను కూడా కొన్ని విషయాలు తెలుసుకోవాలి ఫ్రెండ్స్. యాక్చువల్లీ ఏంటంటే ఇక ఇదే విషయం ఫ్రెండ్స్, మా అన్న ఉండేదంటే నేను దేని గురించి ఆలోచించకపోతుంటే, మా అన్న లేడు, మళ్ళా ఇప్పుడు నేను ఒక్కరిని, ఒకవేళ ఎవరి లైఫ్ ఎప్పుడు ఏ టైంలో ఎట్లా ఎండ్ అవుతుందో తెలియదు. మళ్ళా ఒక బాబు కోసం ట్రై చేద్దామని చెప్పి ఒక థాట్ తోటే ఈ ఆలోచన చేసుడైంది ఫ్రెండ్స్. చెప్పే చేద్దామంటావా?
అడుగుదాం డాక్టర్ని అడుగుదాం, అడిగేసి చేద్దాం, అడుగుదాం.
ఇంకా గట్టిగా
ఎందుకంటే మా అత్తమ్మని చూస్తే మస్తు బాధ అనిపించింది ఫ్రెండ్స్ ఆ రోజు నాకు, మస్తు ఏడ్చింది అనుకుంటా. ఇంక అట్లా అనేసి అప్పుడే అడిగిన.
ఇప్పుడు వీళ్ళింట్లో ఆలోచనలు స్టార్ట్ అవుతాయి వీళ్ళింట్లో. అప్పుడే వీళ్ళ అమ్మ ఏంటంటే నార్మల్ డెలివరీకే భయపడుతుంది. ఏమంటారు, నార్మల్ డెలివరీ అవుతారు కదా, ఆ విషయానికే వీళ్ళ అమ్మ భయపడుతుంది. అందరికి సిజరింగ్ చేయించింది, ఈమె కూడా సిజరింగ్ చేయించింది, దానికే భయపడుతుంది.
సీజరిన్ అంటే
మళ్ళీ ఇప్పుడు ఇవి కొత్త టాపిక్ కదా ఇది, ఈ విషయానికి మరి వీళ్ళు ఎట్లా స్పందిస్తారు అనేది చూడాలి. ఇక ఎవరు ఎట్లా స్పందించినా దాంతో మనకు సంబంధం లేదు ఫ్రెండ్స్.
కానీ ఇప్పుడు అంటది ఫ్రెండ్స్, మా అమ్మ కూడా తిడుతుంది నన్ను.
ఎవరు ఎట్లా స్పందించినా మనకు దీనికి మనం ఏం లేదు.
మా అమ్మ
ఒకవేళ సక్సెస్ఫుల్ డాక్టర్ చెప్తారు కదా మనకు, ఓకే చేయొచ్చు అన్ని విధాలా మీకు పర్ఫెక్ట్గా ఉంది, చేయవచ్చు, నో ప్రాబ్లం అంటే కథ మనం ఇక ఏమంటారు
ప్రొసీడ్ అవుతాం డాక్టర్ చెప్పినట్టు.
ఇక డాక్టర్ ఎట్లా చెప్తే అట్లా కంటిన్యూ కావాల్సిందే. ఓకేనా ఫ్రెండ్స్, మీరు కూడా దీని గురించి ఏమైనా ఐడియా ఉంటే ఇట్లా మీ దగ్గర కూడా ఇలా అంటే మాలాగా ఇట్లా ఏమంటారు దాన్ని, ఆపరేషన్ చేసుకొని పిల్లలు కాకుండా ఆపరేషన్ చేసుకొని తర్వాత మళ్ళీ పిల్లలు అయిన వాళ్ళు ఎవరన్నా ఉంటే కామెంట్లో చెప్పండి. ఇన్స్టాగ్రామ్లో ఐడి ఉన్నది Kirrak Kaka ఐడి, అక్కడికి రండి, నేను కూడా కొంచెం మాట్లాడదాం, ఎందుకంటే నేను కూడా తెలుసుకోవాలి కదా విషయాలు అట్లా. ఓకేనా ఫ్రెండ్స్, ఇది ఫ్రెండ్స్ మా ఏమంటారు చెప్పే
మేమైతే ఇట్లా అనుకుంటున్నాం ఫ్రెండ్స్. మా పిల్లలు కూడా ఊకే బాధపడతారు ఫ్రెండ్స్ చాలా. మాకు ఒక అన్న లేడు, తమ్ముడు లేడు, మస్తు ఫీల్ అవుతుంటారు మా పిల్లలు.
ఇక రాఖీల పండుగ వచ్చినప్పుడు దానికి దీనికి ఇప్పుడు ఒకటి నాకు నేను ఈ 3-4 సంవత్సరాలలో జీవితంలో ఎన్నడి అంటే ఎంత ఘోరమైన సిచ్యువేషన్ చూడాలో అంత ఘోరమైన సిచ్యువేషన్ చూడాలి ఫ్రెండ్స్. ఎవరైనా కానీ నాకు తెలిసిన కాడికి, నేను చూసిన కాడికి ప్రెసెంట్ now ఇప్పటికీ మన సొంతోళ్ళే మనకవుతారు. అర్థమైందా? మన సొంతోళ్ళు ఎవరైతే ఉంటారో మన తోబుట్టు వీళ్ళు మన గురించి ఆలోచిస్తారు, మనకవుతారు. ఇక వేరేటోడు ఎప్పటికైనా వాడు ఒక టైం వచ్చిందంటే ఆయనకి నచ్చకపోయిందంటే వాడు ఎప్పుడు నిన్ను అట్లనే చూస్తాడు తప్పితే అంతే ఇక అది మనోడు కాదు. అట్లుంటారు ఫ్రెండ్స్ మనుషులు. మా డబ్బు ఉంటేనే అన్నీ, డబ్బు లేకపోతే ఏమి లేదు. మనం ఒక టైంలో ఏమంటారు, మా అన్న చచ్చిపోయిన తర్వాత నేను చాలా కోల్పోయినా, చాలా ఏమంటారు చాలా నేర్చుకున్నా కూడా మనుషుల గురించి, అర్థమైందా? అట్లా అని చెప్పి ఇక ఈ ఏమంటారు ధైర్యం చేసుడు అవుతుంది. చూద్దాం ఇగో ఈమె మరి చెప్పు ఇక సరే.
అదే ఫ్రెండ్స్, ఒకసారి డాక్టర్ను కనుక్కుంటాం. కనుక్కొని ఏం కాదమ్మా పర్లేదు అంటే ఓకే ప్రొసీడ్ అవుతాం.
మళ్ళీ ఇప్పుడు ఈమెకు మళ్ళీ ఆపరేషన్ చేసి మళ్ళా ఏమంటారు ఏదో మా అన్నది కదా బొడ్డుకాడ పేగు ఏదో
అదే చెప్పారు వాళ్ళు. సర్జరీ అంటే ఎట్లా చేస్తారు అంటే మన బొడ్డు దగ్గర మూడేస్తారు అని చెప్పారు, ఇంకా తీసేస్తారు అని చెప్పారు.
మళ్ళీ దాన్ని తీసి ముడితేసింది, దాన్ని మళ్ళీ ఇప్పాలి, ఆ ముడిది ఇస్తారేమో.
అయితే నాకు చేసేటప్పుడే చెప్పారు, మస్తు భయపెట్టి వద్దు చేపించుకోకు, మళ్ళీ అప్పుడు ఇబ్బంది అవుతుంది, వద్దు ఎందుకు ఇంకొకరు కానీ ముగ్గురు తర్వాత కొడుకు పుడతాడు ఉండని ఉండని అని అన్నారు. అంటే నేనేమనుకున్నా, ఇంక మా బావ ఉన్నాడు కదా ఆయనకు అవుతారులే, మాకెందుకు చాలు ముగ్గురు బిడ్డలు వద్దు అన్నట్టు నేను అట్లా అనుకున్నా. మళ్ళీ చేసేటప్పుడు కూడా నాకు డాక్టర్ చూపించి అడిగింది, చూడమ్మా నీకు ఇద్దరు పాపలే పుట్టిరు, చెప్పు ఏమంటావు చెయ్యమంటావా అని కూడా అడిగింది. నాకు సర్జరీ చేసేటప్పుడు కూడా చేయండి డాక్టర్ అని చెప్పినా నేను.
ఇప్పుడు ఇట్లుంది పరిస్థితి. ఈ పరిస్థితి వస్తుందని మనం ఎక్స్పెక్ట్ చేయలే, కానీ పరిస్థితి మాత్రం ఇక ఈ రకంగా అయిపోయింది.
అనుకోలేదు అసలు.
ఇది ఫ్రెండ్స్, మేము ఎట్లా చేస్తే ఏం చేస్తే కరెక్ట్ అనేది మాకు కూడా తెలుసుకునేది ఉంది, ఇంకా చేద్దాం. ఓకేనా ఫ్రెండ్స్? మొత్తానికైతే ఇది ఒక థాట్ అయితే ఉంది ఫ్రెండ్స్ చేసేది. మేము డాక్టర్ని కలిసిన తర్వాత కూడా ఏందనేది తర్వాత వీడియోలు చెప్తాం ఫ్రెండ్స్. అంతే ఇక, అంతేగా.
మీకేమైనా ఇప్పుడు మాకు తెలియని విషయాలు ఉన్నాయి కదా.
ఓకే ఫ్రెండ్స్, మేము డాక్టర్ని కలిసిన తర్వాత కూడా వీడియో పెడతాం. ఓకేనా? నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. మీకు ఏమన్నా ఐడియా ఉండేది ఉంటే దీని గురించి చెప్పండి కామెంట్లో. అండ్ ఇన్స్టాగ్రామ్లో కూడా రండి, మెసేజ్ చేయండి, నేను మీతో టచ్లోకి వస్తా. Kirrak Kaka same ID. Okay, తప్పకుండా కొత్త వచ్చిన వాళ్ళు లైక్ చేయండి, ఏమంటారు, కొత్త వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుస్తా. అప్పటిదాకా మీ Kirrak Kaka, tata, bye bye, see you, enjoy.
Bye friends.
దా.